Sorry. Hi everyone, good afternoon. ఇది మనకి గతంలో ప్రీవియస్ ప్రీవియస్ ఇయర్లో అడిగినటువంటి ఒక క్వశ్చన్ అనమాట. హైదరాబాద్ కౌలుదారులు ఉన్నారు కదా, వ్యవసాయ చట్టం పంతొమ్మిది వందల యాభై ప్రకారం చల్క నేల కలిగినటువంటి కుష్కి భూమి తెలంగాణ కౌలుదారులు చెల్లించాల్సిన అత్యధిక అద్దె ఎంతగా నిర్ణయించారు? ఇది క్వశ్చన్. ఇందులో మనకి భూమి ఆదాయంలో రెండింతలు, సారీ భూమి ఆదాయంలో మూడింతలు, భూమి ఆదాయంలో నాలుగింతలు, భూమి ఆదాయంలో ఐదింతలు. ఒకసారి క్వశ్చన్ క్లియర్గా చదవండి, ఇంగ్లీష్లో కూడా చదవండి. As per the Hyderabad Tenancy Agriculture Land Act nineteen fifty, the maximum amount of tenant in tene Telangana on dry land of Chalka soil is fixed by ఎంత అని అడిగాడు. సో ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చి భూ ఆదాయానికి నాలుగింతలు. Okay, thank you.